రోహిణి వాళ్ళ అమ్మ బాబుని అయితే వాళ్ళ ఫ్రెండ్ దేబెడుతూ ఉంటుంది. ట్యాక్సీ బాలు ట్యాక్సీ బుక్ చేస్తూ ఉంటారు. ఇక బాలు కారులోకి అయితే రోహిణి వాళ్ళ బాబు వెళ్ళేసరికి బాలుని చూసి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెనక్కి వెళ్ళిపోతున్న వాడిని చూసి ఒరే ఆగరా అని చెప్పి బాలు అయితే కారు దిగి రోహిణి వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. ఏంటమ్మా కనిపించకుండా వెళ్ళిపోయారు, మీకు చెప్పాను కదా రోహిణి మీనా ఎంత బాధపడిందో తెలుసా, మీరు ఇక్కడే ఉన్నారా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అవును బాబు ఇక్కడే ఉన్నాం, ఊరు వెళ్ళిపోదాం అనుకుంటున్నాం అని అయితే అంటూ ఉంటుంది. సరే నువ్వేంటి బాబు ఇలా అని అంటే, మీ అమ్మాయి మా కారు బుక్ చేసిందమ్మా అందుకే వచ్చాను అని అయితే అంటూ ఉంటాడు. సరే రండి నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తానంటే వద్దు బాబు అని అంటే, లేదు రండమ్మా అని చెప్పి కారులో ఎక్కిస్తూ ఉంటాడు రోహిణి వాళ్ళ అమ్మని తమ కొడుకుని. ఇక అలా కారులో ఎక్కిస్తూ మీరు చెప్పకుండా వెళ్ళిపోయినందుకు మీనా ఎంత బాధపడిందో తెలుసా అమ్మ, మీరు ఎక్కడున్నారు, మీ అమ్మాయి వచ్చిందా, పదండి దారిలోనే మా ఇల్లు, మా ఇంటి దగ్గర దిగి కాసేపు మీనాతో మాట్లాడి వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటాడు బాలు. వద్దు బాబు అని అంటే లేదమ్మా పదండి అని చెప్పి అయితే అంటూ ఉంటాడు. అలా అని వాళ్ళ ఇంటి దగ్గర అయితే దిగి ఆపి దించుతూ ఉంటాడు. ఇక అది చూసి మీనా అయితే మీనా అయితే మాట్లాడుతూ ఉంటుంది. బాగున్నావమ్మా అని అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అదంతా చూసి రోహిణి అయితే ఆటో ఆపి ఏం చేస్తున్నారని చెప్పి తన వెనక ఒక ఒక దగ్గర చాటున ఉండి చూస్తూ ఉంటుంది. ఇక మీనా అయితే అడుగుతూ ఉంటుంది, మీ అమ్మాయి వచ్చేసిందా అని అంటే లేదమ్మా దుబాయ్లో ఉంది అని సింగపూర్లో ఉంది అని అంటే అదేంటి దుబాయ్ వెళ్ళిందని చెప్పావు కదా అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి షాక్ అవుతూ ఉంటుంది రోహిణి వాళ్ళ అమ్మ. ఇక రోహిణి కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి, అమ్మని ఎలా తప్పించాలి అనేది ఆలోచిస్తూ ఉంటుంది రోహిణి.